జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి తీగ అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే భారతీయ సంప్రదాయంలో వివాహం అయ్యాక వరుడు అమ్మాయిని చిటికెన వేలితో పట్టుకొని తీసుకొని తన ఇంటికి ప్రేమగా వెళతాడు. జ్యోతిష్యంలో వరునికి అనుకూలమైన నక్షత్రాలను, అమ్మాయిల నక్షత్రాలను వివరిస్తుంది. దీనిని గుణమేళన చక్రం అంటారు. ఈ గుణమేళన చక్రంలో పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు వరకు ఉన్న గుణములు కలవారిని వివాహానికి యోగ్యతగా సూచిస్తుంది జ్యోతిష్యం. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైన నక్షత్రాలు, మధ్యమమైన నక్షత్రాలు, వైరి నక్షత్రాలు ఉంటాయి. వీటిని తెలుసుకొని జ్యోతిష్యుని ద్వారా సంప్రదించి వివాహం చేస్తారు మన పెద్దలు. కన్యారాశిలో ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాల వారు జన్మిస్తారు. అటువంటి వరునికి అనుకూలమైన అమ్మాయిల నక్షత్ర పాయింట్స్: కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల అమ్మాయి ఇరవై ఒక్క పాయింట్స్, రోహిణి వారు ఇరవై ఐదు పాయింట్స్, మృగశిర ఒకటి రెండు పాదాలు ఇరవై రెండు పాయింట్స్, మృగశిర మూడు నాలుగు పాదాలు ముప్పై పాయింట్స్, ఆరుద్ర ఇరవై నాలుగు పాయింట్స్, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారికి ఇరవై మూడు పాయింట్స్, పుష్యమి ఇరవై ఆరు పాయింట్స్, ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాల వారికి ఇరవై ఎనిమిది పాయింట్స్, హస్త ఇరవై ఆరు పాయింట్స్, చిత్త ఒకటి రెండు పాదాల వారికి ఇరవై నాలుగు పాయింట్స్, స్వాతి ఇరవై ఐదు పాయింట్స్, అనురాధ ఇరవై ఆరు పాయింట్స్, పూర్వాషాఢ అరపాదానికి ఇరవై ఎనిమిది పాయింట్స్, పూర్వాషాఢ అరపాదము నుండి నాలుగో పాదం వరకు ఇరవై ఏడు పాయింట్స్, ఉత్తరాషాఢ ఒకటవ పాదం వారికి ఇరవై ఎనిమిది పాయింట్స్, ఉత్తరాభాద్ర ఇరవై ఏడు పాయింట్స్, రేవతి ఇరవై ఐదు పాయింట్స్, ఉత్తర ఫల్గుని రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారి యొక్క పాదం వారిని తప్ప మిగిలిన రెండు పాదాల వారిని స్వీకరించవచ్చు. మధ్యమ నక్షత్రాలను పరిశీలిద్దాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వారికి ఇరవై ఆరు పాయింట్స్. శ్రవణం ఒకటిన్నర వరకు ఇరవై నాలుగు పాయింట్స్. శ్రవణం ఒకటిన్నర నుండి నాలుగవ పాదం వరకు ఇరవై మూడు పాయింట్స్. ఉత్తర ఫల్గుని నక్షత్రానికి వైరి నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం. అది పనికిరాని నక్షత్రాలలోనే ఉన్నది. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.